నమస్తే, Mayura Ayurveda Siddha multi speciality హాస్పిటల్కు స్వాగతం. I'm doctor Vasanthi, Ayurvedic physician. Root causes అనేవి మనం ఫస్ట్ తెలుసుకుందాం. ఎందుకు ఇవి మనకి వస్తాయి? ఈ సర్వైకల్ రీజియన్లో ప్రాబ్లం అవ్వచ్చు, సయాటికా అవ్వచ్చు, లేకపోతే బ్యాక్ పెయిన్ అవ్వచ్చు. రావటానికి గల కారణాలు ఏంటి అంటే, మనం ఫస్ట్ మన యొక్క ఏజ్ రిలేషన్ మనం చూసుకుంటే మనకి ఎర్లీ స్టేజ్లోనే, చిన్న వయసులో కూడా ఇలాంటి సిమ్టమ్స్ చూస్తున్నాం. లేట్ స్టేజ్లోనే డిస్క్ అనేది అరగటం వల్ల వస్తే, మనకి ఎర్లీ స్టేజ్లో ఏంటంటే వైటమిన్ డెఫిషియన్సీస్, చాలా మందిలో ఒబేసిటీ అనేది ఇప్పుడు చాలా ఎక్కువ అయిపోయింది. లైఫ్ స్టైల్ వల్ల ఏంటంటే వాళ్ళు ఎక్కువగాని ఎవరు కూడా ఎక్కువగా కష్టపడట్లేదు కాబట్టి ఎక్సర్సైజెస్ చేయకపోవటం వల్ల మజిల్ అనేది వీక్ అయిపోతూ ఉంటుంది. ఈ స్పైనల్ కార్డ్ మొత్తం ఉంటుంది కదా, దీని చుట్టూ మనకి కండరాలు అనేవి ఉంటాయి, మజిల్ అనేది సపోర్ట్ ఉంటుంది. ఆ మజిల్ అనేది వీక్ అయిపోవటం వల్ల మనకి ఈ డిస్క్ అనేది ఈజీగా పక్కకు జరిగిపోవటము, స్పోర్ట్స్ ఆడే వాళ్ళలోని ఇంజురీస్ జరుగుతూ ఉంటాయి. ఆ ఇంజురీస్ జరిగేటప్పుడు కూడా డిస్క్ బల్జ్ అనేది, డిస్క్ ప్రొలాప్స్ అనేవి చూస్తూ ఉంటాం. అదేవిధంగా కొంతమందిలో మెనోపాజ్ వచ్చిన తర్వాత ఆడవాళ్ళలో ముఖ్యంగా హార్మోనల్లోని చేంజెస్ అనేవి వస్తూ ఉంటాయి. ఈ హార్మోనల్ చేంజెస్ వచ్చేటప్పుడు మనకి ఈస్ట్రోజన్ అనేది తగ్గిపోవటం వల్ల కాల్షియం అబ్జార్ప్షన్ తగ్గిపోతుంది, vitamin D deficiency, vitamin B12 deficiency, ఇవన్నీ కూడా మనకి ఈ బోన్స్ రిలేటెడ్ పెయిన్ రావటానికి ఎక్కువగా కారణాలుగా మనం చూసుకోవచ్చు. IT people అవ్వచ్చు, అదేవిధంగా అకౌంటెంట్స్ అవ్వచ్చు, ఎక్కువగా సిట్టింగ్ పోస్చర్లోని చేసేటటువంటి జాబ్, ఫిజికల్ యాక్టివిటీ తక్కువగా చేసే వాళ్ళల్లో కూడా మనం ఎక్కువగా ఈ కంప్లైంట్స్ అనేవి చూస్తూ ఉంటాం. కొంతమందిలోని ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అనేవి వస్తూ ఉంటాయి, యాంకలోసింగ్ స్పాండిలైటిస్ అనగా, అదేవిధంగా కొంతమందిలోని స్పైన్ రిలేటెడ్ ఇష్యూస్ అనేవి లైక్ బై బర్త్ కొంతమందిలో ఇష్యూస్ అనేవి ఉంటూ ఉంటాయి. అదేవిధంగా ఇలాంటి కంప్లైంట్స్ వచ్చేటప్పుడు కూడా మనకి రిలేటెడ్గా మైల్డ్ అండ్ మోడరేట్ ఈ సివియర్ స్టేజెస్లోనే మనం ప్రాబ్లమ్స్ అనేవి కూడా మనము అబ్జర్వ్ చేయవచ్చు. ఈ స్టేజెస్ వచ్చేటప్పుడు మనకి అసలు దీనికి ఎలా మనం కరెక్షన్ చేసుకోవచ్చు అంటే లైఫ్ స్టైల్ అనేది ఏ విధంగా ఉండాలి, దీనికి జాబ్కి అసలు ఏంటి రిలేషను అనేది కూడా మనము ఫస్ట్ చూడాలి. లైఫ్ స్టైల్ అనేది చాలా ఇంపార్టెంట్. మనము ఏ విధంగా అయితే మనం ఫుడ్ తీసుకునేటప్పుడు సరిగ్గా మన డైజెస్టివ్ యాక్టివిటీ అనేది సరిగ్గా లేకపోయినా మనకి గ్యాస్ట్రిక్ ఇష్యూస్తోని కొంతవరకు ఈ ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి. గ్యాస్ట్రిక్ ఇష్యూస్ వచ్చేటప్పుడు మీరు ఏదైనా ఫుడ్ తీసుకునేటప్పుడు అది అబ్జార్ప్షన్ అనేది సరిగ్గా జరగదు. కాల్షియం అనేది అబ్జార్ప్షన్ అనేది జరగాలి అంటే మనకి వైటమిన్ డి, B12 అనేది ఖచ్చితంగా ఉండాలి. ఆ రెండు డెఫిషియన్సీ వచ్చేటప్పుడు ఆటోమేటిక్గా మన బాడీలోని కాల్షియం అనేది తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉంటే వాటిని మనం రిజాల్వ్ చేసుకోవాలి. జాబ్ చేసేటప్పుడు చాలా మంది సిట్టింగ్ పోస్చర్ ఒకే దగ్గర ఎక్కువసేపు కూర్చొని పనిచేస్తూ ఉంటారు. మధ్యలోని అంటే గంటల తరబడి ఒకటే పోస్చర్ ఉండటం వల్ల మనం ఎక్కువగా మెడని, నెక్ని బెండ్ చేసి మనము ఉంటాం. మన యొక్క స్పైన్ కూడా మనము ఇట్లా స్ట్రైట్గా ఉండాల్సిన స్పైన్ అనేది మనం ఇలా బెండ్ చేసి మనము ఆ పోస్చర్లో కూర్చొని వర్క్ చేయటం వల్ల కూడా మనకి అక్కడ డిస్క్ మీద ప్రెషర్ అనేది పడుతుంది. మనం చూసుకుంటే ఇది మనకి వర్టెబ్రా అనేది ఇలా ఉంటుంది. మన వర్టెబ్రాకి వర్టెబ్రాకి మధ్యలోని ఇంటర్ వర్టెబ్రల్ డిస్క్ అనేది ఉంటుంది. ఈ డిస్క్ అనేది కుషన్ లాగా, అంటే మనకి ఒక షాక్ అబ్జార్బర్ లాగా ఇది వర్క్ చేస్తుంది. ఇక్కడ మనకి డిస్క్లోని అరుగుదల వచ్చేటప్పుడు మనకి రెండిటి మధ్యన స్పేస్ అనేది తగ్గి ఈ కంప్రెషన్ అనేది జరుగుతుంది. అప్పుడు ఇక్కడ మనకి నర్వ్ ఏదైతే ఇక్కడ ఓపెనింగ్ అయిందో ఈ నర్వ్ మీద కంప్రెషన్ జరగటం వల్ల మనకి పెయిన్ అనేది వస్తుంది. కాబట్టి ఇది మనకి అరుగుదల అనేది రాకుండా ఉండటానికి మనం కొంచెం లైఫ్ స్టైల్ చేంజెస్ అనేది చేసుకోవాలి. అదేవిధంగా మన యొక్క సిట్టింగ్ పోస్చర్ని కరెక్షన్స్ అనేవి చేసుకోవాలి. మనం మయూరా డయాగ్నోసిస్ అనేది ఏ విధంగా ఉంటుంది, మయూరాలోని మనం ఇలాంటి సిమ్టమ్స్తో వచ్చేటప్పుడు మనము ఏ విధంగా చూస్తాము అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మధ్య మనం 4 బ్రాంచీలకు మయూరా Ayurveda హాస్పిటల్ను విస్తరించాం. ఇన్సూరెన్స్ సౌకర్యం కూడా ఉంది. ఇన్పేషెంట్ ఫెసిలిటీ కూడా అందుబాటులోనికి తెచ్చింది. మీ హెల్త్ కార్డును మాకు పంపిస్తే అప్రూవల్ తీసుకొని ఫాలో అప్స్ చేస్తారు. అప్పుడు మీరు నయా పైసా చెల్లించకుండా క్యాష్లెస్ క్లెయిమ్ ఫెసిలిటీ కూడా ఉంది. ప్రీ అప్రూవ్డ్ క్యాష్లెస్ ఫెసిలిటీ చాలా మందికి హెల్ప్ అవుతుంది. అందుకే మీరు ఇలాంటి ఇబ్బందులతో సఫర్ అవుతూ ఉంటే లేట్ చేయకుండా మయూర ఆయుర్వేదాకు రండి. నొప్పుల బాధ నుండి ఉపశమనం పొందండి. డిసెంబర్ నెలను sciatica, back pain, spinal cord care మంత్గా చెప్తున్నాం. ఈ నెలంతా ఈ డిసీజు స్పెషలిస్ట్ డాక్టర్లు మన హాస్పిటల్లో అందుబాటులో ఉంటారు. ఈ నెల మొత్తం మనకి పెయిన్ మేనేజ్మెంట్తో ఎవరైతే పెయిన్ కోసం వస్తారో వారికి ఫ్రీ కన్సల్టేషన్ అనేది అందుబాటులో ఉంది. క్రానిక్ సమస్యలకు ఎలాంటి సర్జరీ లేని శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని చూపిస్తున్న మయూర ఆయుర్వేదకు రండి. నొప్పుల బాధలను దూరం చేసుకొని హ్యాపీగా మీ ఇళ్లకు తిరిగి వెళ్ళండి. Thank you so much.
Mayura ఆయుర్వేదలో ఉన్న సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ల అపాయింట్మెంట్ పొందేందుకు 8977030642 లేదా 9020786999 నంబర్లకి ఫోన్ చేయండి.